కారు నా పేరు మీద రాసి ఇవ్వచ్చు కదా, నా పేరు మీద రాసి ఇవ్వచ్చు కదా. నాగార్జున, ప్రభాస్ అందరు నన్నే తలుసుకుంటున్నారు, అందుకే పొరగెళ్ళింది నాకు. అందరు నన్నే తలుసుకుంటున్నారు, అందుకే పొరగెళ్ళింది నాకు.
DJ
ఆయనకి ఎవరన్నా నన్ను తీసుకుంటారా?
నీకేమైందమ్మా బ్రహ్మాండంగా ఉన్నావు. నీకేమైందమ్మా బ్రహ్మాండంగా ఉన్నావు.
మామయ్య.
మామ యారా నేను? నేనెట్లా మామ అవుతారా నీకు? నేనెట్లా మామ అవుతారా నీకు?
హాయ్ అండి.
చెప్పమ్మా.
ఈ క్యాబ్ మీదేనా? క్యాబ్ అయినా మీది ఇది?
క్యాబ్ కాదమ్మా, ఇది నా ఓన్ కారు.
అయ్యో, మీది ఓన్ కారా?
అవునవును.
అయితే నేను ఇది కారు కొంచెం రెంట్కి కావాలి.
రెంట్కి పంపిరమ్మా.
రెంట్కి పంపిరు.
రెంట్కి పంపిరు.
పోనీ అక్కడ దాకా డ్రాప్ చేస్తారా? కొంచెం అర్జెంట్ దూరం వెళ్ళాలి.
నాకు వేరే పని ఉందమ్మా, నాకు వేరే పని ఉంది. నేను నీ కోసమే నేను ఎలా రావాలి చెప్పు, లేకుంటే వేరే క్యాబ్స్ ఏం లేవు, బుక్ చేసుకోండి.
వేరే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? డ్రాప్
మా క్యాబ్ తెలిసిన వాళ్ళు మాకెందుకు క్యాబ్ తెలిసిన వాళ్ళు ఉంటారు? మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసుకోండి.
నాకు అవి తెలియట్లేదు బుక్ చేసుకున్నాయి. ఓలా, ఊబరో, ర్యాపిడో ఇవన్నీ బుక్ చేసుకోవడానికి నాకు రావట్లేదు.
చదువుకోలేదా నువ్వు?
చదువుకున్నా కానీ యాప్లు యూజ్ చేయాలంటే నాకు భయం వేస్తుంది. అందుకే.
ఎందుకని భయం వేస్తుంది?
అంటే ఏమో కిడ్నాప్ చేస్తారంట కదా.
కిడ్నాప్ చేస్తారు ఈ రోజుల్లో. కిడ్నాప్ చేసే వాళ్ళు ఎవరున్నారమ్మా?
ఉంటారండి అబ్బాయిలు.
లేదు లేదు, అట్లా రోజులు గతంలో జరుగుతుండే కానీ ఇప్పుడు అట్లా జరగడం లేదు.
నిన్ను చూస్తుంటే సొంత మా అన్నలాగా కనిపిస్తున్నావు నాకు.
అయ్యా నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనెత్తాను.
అవునా?
అంటే అంత ధైర్యం చెప్తున్నారు నాకు.
అవును చెప్తాం, ఎందుకంటే ఆడపిల్లల సేఫ్టీ కొరకు వచ్చేసి మేము ఎవరికైనా సరే ప్రతి ఎవరు కనిపించినా కూడా ఇట్లా మీరు అడిగారు ఇప్పుడు అన్నయ్య క్యాబ్ బుక్ చేసుకోవాలని చెప్పేసి అని, ఇట్లా కిడ్నాప్ చేస్తారు ఇదంటే చెప్పేసి అంటే మేము చెప్తాం మీకు. ఆ ధైర్యం అనేది మేము ఇవ్వాలి ఖచ్చితంగా.
ఇవ్వాలి కదా. అమ్మ, నాకు సొంత అన్న అయితే నువ్వు ఎంత బాగుండో. నాకు కొన్ని కొన్ని కోరికలు అలా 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 మిగిలిపోయినాయి అన్నం లేక నాకు.
సొంత అన్నయ్య అనుకోమ్మా, సొంత అన్నయ్య అనుకో. ఏమేం కోరికలు చెప్తాం? ఏం కోరికలు మిగిలిపోయినాయి
<laughs> నువ్వు తీరుస్తావా?
చెప్పండి, చెప్పండి కోరికలు చెప్పండి ఫస్ట్.
చెప్పాలని ఉంది కానీ చెప్తే మళ్ళీ నువ్వు ఫీల్ అయిపోతావేమోనని చెప్పలేకపోతున్నా.
అంటే కోరికలు పెద్ద కోరికలు అయితే మేము తీర్చలేము, ఏదో చిన్న కోరికలు అయితే మేము తీరుస్తాం.
చిన్న చిన్న కోరికలే తీరుస్తావా?
ఆ చిన్న చిన్న కోరికలు చెప్పు, ఏంటి చెప్పు.
కంపల్సరీ.
చెప్పు ఫస్ట్ మీరు చెప్పు, నువ్వు చెప్పు, నేను చెప్తాను.
ఒట్టు ఒట్టయ్యి అన్నం అన్నావు, అంత దూరం పోతున్నావు, ఒట్టేయమంటే నాకు కష్టమవుతుంది ఇంకా చెప్పడానికి.
నువ్వు చెప్పు, నువ్వు చెప్తే నేను చెప్తాను. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. దానికి నువ్వు అడిగేటటువంటి ఇప్పుడు ఏమన్నా పెద్ద పెద్ద బిల్డింగ్లు లేకున్నా పెద్ద పెద్ద బంగ్లాలు కావాలంటే నేను ఇయ్యలేను కదా. నువ్వు అడిగితే దాన్ని, నువ్వు అడిగే దాన్ని బట్టి నేను నీకు అది నేను చేయగలుగుతున్నా లేదా అని చెప్పేసి నేను నీకు చెప్తాను నీకు.
సరే అయితే ఏం లేదన్న, అంత పెద్ద పెద్ద కోరికలు ఏం లేదు. ఈ కారు నా పేరు మీద రాసి ఇవ్వచ్చు కదా, నా పేరు మీద రాసి ఇవ్వచ్చు కదా.
ఏమన్నా కారు అంత దూరం పోయినావు?
కారు నీ పేరు మీద రాసిస్తే నేనేం దేని మీద తిరగాలమ్మా?
అసలు నా పేరు తెలుసా నీకు?
సైకిల్ మీద తిరగాల? చెప్పు, ఏం పేరు నీ పేరు?
అమ్మ అమ్మ అని పిలుస్తున్నావు కానీ పేరు కనుక్కోవాలా, చెల్లినై ఉండి.
నా చెప్పు, నీ పేరు ఏం పేరు చెప్పు. అమ్మ అన్నా ఒకటే, చెల్లి అన్నా ఒకటే, పేరుతో పిలవాల్సిన అవసరమే లేదు. అమ్మ అన్నా ఒకటే, చెల్లి అన్నా ఒకటే, పేరుతో పిలవాల్సిన అవసరమే లేదు. తెలుసా?
నా పేరు పూర్ణిమ.
పూర్ణిమ, మంచి పేరమ్మా, మంచి పేరు. ఎవరు పెట్టారు నీ పేరు నీకు?
నువ్వే పెట్టినావు అన్న చిన్నప్పుడు.
చిన్నప్పుడు నేను పెట్టినానా? అంటే మీ అన్న పెట్టింటాడు, నేను కాదు.
నాకు అన్నవి నువ్వే అని అన్న అన్నప్పుడు నువ్వే పెడతావు కదా.
సరే ఓకే, నేనే పెట్టినా అనుకున్నా. ఓకే, మంచి పేరు అయితే మంచి పేరు.
నాకు ఈ కారు నా పేరు మీద రాసి
కారు మటుకు అడగద్దు, కారు మటుకు అడగద్దు. నీ
కారుని అడిగితే కారు అంత దూరంలో పోతున్నావు ఏంది? కారు ఎంత పొడుగుందో ఎంత లాంగ్ ఉందో అంత దూరం పోతున్నావు నువ్వు.
కారు ఇస్తే నేను ఎట్లా, నేను నడుచుకుంటూ వెళ్ళాలా లేకుంటే సైకిల్ మీద వెళ్ళాలా? నేను చెప్పి
సైకిల్ మీదనే పో అన్నా, ఏమైంది?
నేను సైకిల్ తొక్కాలంటే నాకు
సునీలే సైకిల్ మీద తొక్కినాడు సినిమాలో.
సునీల్ సినిమాలో తొక్కుతాడమ్మా, రియల్ లైఫ్ తొక్కాలంటే చాలా కష్టం.
పవన్ కళ్యాణ్ కూడా సైకిల్ నడిపిండు.
రియల్ లైఫ్లో తొక్కాలంటే చాలా కష్టం సైకిల్ తొక్కాలంటే, తెలుసా?
చిరంజీవి పొరబోతుందన్న నాకు.
దేనికి పొరబోతుంది చెప్పు.
చిరంజీవి, మహేష్ బాబు, నాగార్జున, ప్రభాస్ అందరు నన్నే తలుసుకుంటున్నారు, అందుకే పొరగెళ్ళింది నాకు. అందరు నన్నే తలుసుకుంటున్నారు, అందుకే పొరగెళ్ళింది నాకు.
ఎందుకునమ్మా, ఎందుకు తలుచుకుంటున్నారు వాళ్ళని?
ఏం లేదన్నా, రాత్రి కల్లో నాకు ఒక డైరెక్టర్ వచ్చి ఏం చెప్పాల, ఆయన కూర్చొని ఉన్నాడు.
ఏం చెప్పాడు?
ఆ తర్వాత మహేష్ బాబు వచ్చి, అబ్బా ఈ అమ్మాయి ఏందిరా నాయనా, నెక్స్ట్ మూవీలో ఈ అమ్మాయి కావాలి నాకు కామెడీగా అని చెప్పిండు. కామెడీగా అని చెప్పిండు.
కామెడీగా
కామెడీగా క్యారెక్టర్ ఈమెకే ఇస్తానని చెప్పిండు.
అంటే నీకంటే కామెడియన్స్ ఇంకా లేరంటనా
లేరంట, వాళ్ళకేందో నేనే నచ్చానంట. అదేందో మరి అంత టాలెంట్ ఉందంట నా దగ్గర.
మేనత్త కొడుకే ఉన్నా కలకత్తా తిరిగొస్తున్నా నీ సత్తా వాడికి లేదయ్యా.
బాబు? డైరెక్ట్ నీ కళ్ళకి రావడము, డైరెక్ట్ నిన్నే ఆ కమెడియన్ కావాలని చెప్పడము బా.
నేనే కామెడీగా రావాలి. ఈ పిల్ల ఇంకో
ఇది హీరోయిన్ అడిగింటే సరిపోను. హీరోయిన్ అడగలేదా? హీరోయిన్ అడగలేదా?
లేదు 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 నా ఏందన్నా నువ్వు
హీరోయిన్ అడిగింటే బాగా సరిపోతుంది. హీరోయిన్ కంటే బాగా సరిపోతున్నా, మళ్ళీ తప్పేముంది?
పలాయి ఆడుతున్నావేంది?
హీరోయిన్ అయితే బాగా సరిపోతున్నా అని చెప్పేసి అన్న.
పల్లాయిలు మనకు వద్దన్నా,
పర్లేదు కదా, హీరోయిన్ అంటే ఇంకా చాలా బాగుంటుండే తెలుసునా?
హీరోయిన్ ఎవరన్నా నన్ను తీసుకుంటానా?
నీకేమైందమ్మా బ్రహ్మాండంగా ఉన్నావు, నీకేమైందమ్మా బ్రహ్మాండంగా ఉన్నావు.
సరేలే కానీ నువ్వు కారంత దూరం పోకుండా దగ్గరికి రా అన్నా, నీతో పని ఉంది నాకు.
లే మళ్ళీ కారు ఎక్కడ అడుగుతావు అని చెప్పేసి నా భయం అది.
అడగనులే. మెగాస్టార్ చిరంజీవి కూడా వచ్చి ఏమన్నాడో తెలుసా, ఈ అమ్మాయి ఎక్కువ రోడ్ల మీద తిరుగుతుంది కాబట్టి మన సినిమాల్లో ఒక క్యారెక్టర్ ఇచ్చేద్దాం అన్నాడు అన్న.
ఏమన్నాడు చెప్పు.
కల్లో ఆ ఊహే వేరు. ఏందన్నా?
మెగాస్టార్ చిరంజీవి,
నాకు
బాలకృష్ణ కానీ, లేకపోతే నాగార్జున కానీ, లేకపోతే విక్టరీ వెంకటేష్ గారు కానీ.
బాలకృష్ణ వచ్చిండు కల్లో, జై బాలయ్య అన్నమన్నాడు కానీ అనలేదని చెప్పేసి ముఖం మీద కొట్టేసి వెళ్ళిపోయిండు. ముఖం మీద కొట్టేసి వెళ్ళిపోయిండు.
ఒకసారి అనొచ్చు కదా.
వద్దులేనా, అందరితో పోల్చుకోవచ్చు కానీ బాలయ్యతో పోల్చుకోవడం కష్టం అవుతుంది.
తలుచుకుంటే తప్పేం లేదమ్మా. జై బాలయ్య అన్నారు, తప్పేం లేదు. నీ కోరికలు తీరుస్తాడు కదా జై బాలయ్య అన్నప్పుడు.
అసలు ఏంది నువ్వు ఇంత కూల్గా మాట్లాడుతున్నావు? నా కార్ రాసి ఇమ్మంటే.
కార్ మటుకు కార్ అడిగితే మటుకు నేను చూడు, నేను వెళ్ళిపోతాను ఇంటే. ఇంకా నువ్వు సైడ్ వచ్చేసి నేను వెళ్ళిపోతాను, స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాను.
నా కనీసం డోర్ అనేది ఇయ్యనా కాసేపు నిద్రపోతా కారులో.
వేరే పని ఉంది, నేను వెళ్ళిపోవాలి. ఇంకా
కనీసం డోర్ అనేది ఇయ్యనా కాసేపు నిద్రపోతా కారులో.
ఇంత క్లైమేట్ చల్లగా ఉంటే అమ్మా, ఈ క్లైమేట్లో నువ్వు నిద్రపోతావా?
నేను నిద్ర, అవును నేను నిద్రపోతా.
ఇప్పుడు వద్దులేమ్మా, ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఇంట్లో ఉండే ప్రశాంతంగా పడుకో.
ఎందుకు వద్దు? నాకు ఇల్లే ఆడుంది.
ఇల్లు లేదా?
ఇల్లు లేదు, ఫ్రెండ్స్ రూమ్లో షేర్ చేసుకుంటున్నా రూమ్.
ఎక్కడ ఉంటున్నావు?
నేనా? నేను బెంగళూరులో ఇలా బెంగళూరులో ఉంటున్నా నేను.
బెంగళూరులో ఉంటున్నావు. సొంత ఇల్లుకి ఎందుకు ప్లాన్ చేసుకో? సొంత ఇల్లు కొరకు ఎందుకు ప్లాన్ చేసుకోవాలి?
నేనా? నాకెవరున్నారన్నా, ఒక రూపాయి ఇచ్చేవాళ్ళు లేరు. నువ్వు ఇస్తే నేను కట్టించుకుంటా.
ఇప్పుడు నా దగ్గర లేవు, నాకు అంత అమౌంట్ నీకు ఇల్లు కట్టించి ఇల్లు ఇచ్చేంత మొత్తం నా దగ్గర లేదమ్మా. కారు అడిగావు, ఇప్పుడు మళ్ళీ ఇంటికి ఎసరు పెట్టావు. అడిగావు, ఇప్పుడు మళ్ళీ ఇంటికి ఎసరు పెట్టావు.
అసలు నీ పెళ్ళయిందా?
పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు నాకు.
అంటే నువ్వు పెళ్లి చేసుకోవడానికి సోమత ఉంటుంది, పిల్లల కంటానికి సోమత ఉంటుంది, కార్లు కొనడానికి సోమత ఉంటుంది.
అది ప్రకృతి ధర్మం. అది పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు కనడం అనేది ప్రకృతి ధర్మం. అది
మరి ప్రకృతి ధర్మాలు చేయడానికి వస్తుంది కానీ చెల్లికి కారు రాసియడానికి జాత కదా నీకు.
కారు అయితే ఇవ్వమని చెప్తున్నా కదమ్మా. కారు ఇవ్వడానికి కొని కొట్టిండా?
ఆ అబ్బాయి నాకు కన్ను కొట్టిండు.
నేను చూడలేదు నీ కన్ను కొట్టింది.
నేను చూసినా కదా.
నేను చూసింటే నేను వానికి ఏదన్నా అవన్నీ కొట్టి ఏమన్నా చేసేవాడిని, నేను చూడలే.
ఎందుకన్నా అబద్ధాలు ఆడతారు మీరు కూడా? టైం పాస్ ఏదో ఏది ఇక్కడ నుంచున్నావు అని చెప్పేసి నువ్వు కావాలని టైం పాస్ చేస్తున్నావు కదా నాతోని.
దాన్ని టైం పాస్ అనేది లేనే లేదు. నువ్వు నా కారు అడుగుతున్నావు, మళ్ళీ ఇల్లు కట్టిమన్నావు, తర్వాత ఇప్పుడు వచ్చేసి వాడు ఎవడో బండి మీద పోతే వాడు కన్ను కొట్టాడు అంటున్నావు.
మరి అరే ట్రారా.
వాడు కన్ను కొట్టింటే నేను చూడలే, వాడు కన్ను కొట్టింది. నేను కన్ను కొట్టి నేను చూసింటే నేను వాడిని కొట్టేవాడిని. నేను
ఏంట్రా ఈడెవడో తెలుసా అన్నయ్య?
ఎవరు వాడు?
నా కొడుకు.
నీ కొడుకా? నీ కొడుకా?
ఇప్పుడు రాసి కారు.
మరి ఇప్పుడు వరకు పెళ్లి కాలేదన్నావు, అదన్నావు, ఇదన్నావు.
నానా మామయ్య అని పిలువు ఒకసారి.
అయ్యమ్మ.
అయ్యబ్బా కాదు, మామయ్య.
మామ.
మామయ్య
మామయ్య.
మామయ్య
మామయ్య అని పిలు.
మామయ్య.
మామయ్యారా నేను?
నేను ఎట్లా మామ అవుతారా నీకు? నేను ఎట్లా మామ అవుతారా నీకు?
అమ్మకి అన్న అయినప్పుడు మామయ్య అవుతాడు కదా అను. మామయ్య అని హగ్ చేసుకోపోరా. మామయ్య కదా మన మామయ్య, హగ్ చేసుకోపో. భయం వేస్తుందా? వద్దులే, నువ్వు నా కాడే ఉండైతే. నా కొడుకు అన్నయ్య నిన్ననే పుట్టిండు, నిన్ననే పుట్టిండు.
నిన్ననే పుట్టితే మరి ఎందుకు ఇంత ఎత్తున్నాడా మరి అప్పుడే?
అంటే నేనే పెంచిన.
అది ఒక రోజుకి ఎంత ఎత్తు, అంత ఎత్తు అవుతాడా?
అవుతాడు. నీకు ఈ చిట్కా తెలీదా?
చెప్పు, ఏం చిట్కా అది?
బర్రె పాలు తీసుకురావాలా, తాపాలా, పాలపిండి తీసుకురావాలా, తాపాలా, తర్వాత నువ్వు పస్తులు ఉండాలా 3 రోజులు.
3 రోజులు పస్తులు ఉండాలా? అంటే నేను పైకి పోవాలి అప్పుడు.
నువ్వు ఎందుకు పైకి పోతావు? నా కొడుకు అంత అవుతావు కదా నాన్న.
మరి 3 రోజులు పస్తులు ఉంటే ఎవరన్నా పైకి పోతారు కానీ అంటే భూమి మీద ఉంటారు ఎవరన్నా?
లేదు, ఒకసారి మామయ్య అని పిలువని అడుగు.
మామయ్య అని పిలువురా ఒకసారి.
మామయ్య.
మామయ్య గట్టి పిలువురా.
మామయ్య.
మంచి
ఏది ఒకసారి మామయ్య అనమ్మా.
మామయ్యది మొగల్తూరు.
నీ కొడుకు బ్రహ్మాండంగా నీకంటే మంచి మనిషి సన్నగా ఉన్నా కూడా వాయిస్ మటుకు నీకెంత బేస్ ఎక్కువ ఉంది మళ్ళీ.
మరి నా కొడుకు ఎందుకు అనుకున్నావు? మరి రా అన్నయ్య దగ్గరికి, నా కొడుకుని దగ్గర తీసుకుని సంకనేసుకుందు కానీ.
నువ్వు కారు అడిగితే నువ్వు మళ్ళీ నేను కారు అడిగినావు, మళ్ళీ బంగ్లా అడిగినావు అన్నాడు, మళ్ళీ నీ కొడుకులు ఎట్టే ఉంటున్నావు.
అరే ఇది మామయ్య కారు, ఒక బండ తీసుకొచ్చి పగల కొట్టారు, ఇబ్బంది లేదు.
ఏరా కొడతా పగల కొడతాయేమి?
ఎంతకు తెగించారా?
చూసేట పగల కొడుతట్టే ఉన్నాడు.
నా కొడుకు నా బంగారు కొండ.
నువ్వు కూడా కొద్ది పక్కరమ్మా, ఆ కారు దెబ్బ తగిలేదు, అద్దం పగిలేట్టు కొద్ది పక్కరమ్మా, పక్కరమ్మా.
నా ఏమన్నా ఇప్పుడు దాకా ఏమో నీకు నేను అన్నయ్యనంటే సరే అన్నావు, తర్వాత ఏమో
కాదమ్మా, తర్వాత నీ కొడుకుని తీసుకొచ్చి మళ్ళీ ఇంకా ఏదో నాకేదో శాంతం ఏదో నాకు చేసేటట్టు ఉంది ఇంకా.
అన్నా నీకు ఒక సీక్రెట్ తెలియట్లేదు, ఇక్కడ దగ్గరికి రా చెప్తా.
చెప్పమ్మా.
పెళ్ళైతే కాలేదు కానీ కొడుకైతే పుట్టినాడు అన్నా. పెళ్ళైతే కాలేదు కానీ కొడుకైతే పుట్టినాడు అన్నా.
ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
నా రా అన్నా.
పెళ్ళి అయితే కాలేదు అంటూ మళ్ళా ఇంత పెద్ద పిల్లోడు అంటాను.
నా ఏం మాట్లాడుతున్నా నాన్న బంగారం, అమ్మనైనా నేనే, నాన్ననైనా నేనే. పోయి చదువుకోపో నాన్న, అటు పోయి పో ఆడుకోపో, బంగారు కొండ ఆడుకోపో. చూసావా నా కొడుకు ఎంత బుద్ధిమంతుడో తెలుసా అన్నయ్య.
మీరు చేసేదంట, నువ్వు చెప్పేది అసలు నాకు నమ్మశక్యం కావడంలే.
నమ్మసిక్కడం అవడం ఏంది, నాకు పెళ్ళైతే కాలేదు, కొడుకైతే పుట్టిండు.
కొడుకు పుట్టిండు పెళ్లి కాకుండా ఎట్లా కొడుకు పుడతారా? ఇది ఎక్కడ రా పుట్టిండు పెళ్లి కాకుండా ఎట్లా కొడుకు పుడతారా? ఇది ఎక్కడ రా?
నా కొడుకు పుట్టినాడన్నా, కానీ రేపు ఒక నెలలో ఆషాఢ మాసము శ్రావణ మాసం వస్తుందంట కదా.
అర్థం కాలేదు. వస్తు ఆల్రెడీ వచ్చింది, ఇప్పుడు శ్రావణ మాసం వచ్చి స్టార్ట్ అయింది ఆల్రెడీ.
ఇప్పుడే ఈ నెలలోనే నాకు పెళ్లి చూపులు అవుతాయి అంట. నాకు పెళ్లి చూపులు అవుతాయి అంట.
మళ్ళా ఇది ఒకటి తీసుకు మళ్ళా.
నిజంగానే
ఆ అబ్బాయి ఎవరు మరి?
నా కొడుకు మావయ్య అని పిలిచాడా లేదా?
పిలిచాడు మళ్ళీ. మీ భర్త ఎక్కడ మరి?
నా భర్త అసలు పెళ్లి కాకుండా భర్త ఎక్కడ నుంచి వస్తాడన్నా?
మరి వాడెక్కడి నుంచి వచ్చాడు అసలు?
నా కొడుకు అన్న నా కడుపులో నుంచి వచ్చినాడు.
వాడెక్కడి నుంచి వచ్చాడు అసలు?
నా కొడుకు అన్న నా కడుపులో నుంచి వచ్చినాడు.
పెళ్లి కాకుండా కొడుకు వచ్చా, కొడుకు పుట్టా అంటే ఇది నాకు అసలు ఇది మిరాకిల్ ఏమన్నా ఇది ఏదో పెద్దలు చెప్తారు ఒకటి, ఏదో ఏమన్నా దాన్ని ఏమో ఇది మింగితే వస్తాను చూడు.
నో, ఇదంతా కాదులే కానీ నువ్వేందో డ్రామాలు చేస్తున్నావు లేక కారు ఇవ్వాల్సి వస్తుందని.
కారు
పిల్లోడు మామయ్య అని పిలిచినందుకని ఇవ్వచ్చు కదా కారు.
వద్దమ్మ
అని పిలిచినందుకని ఇవ్వచ్చు కదా కారు.
వద్దమ్మ తల్లి, కారు ఇవ్వను. మీ కొడుకు వచ్చేసి మామయ్య అంటే ఇంకా నాకు ఏదో బిల్డింగ్లు ఇంకోటి అవి మొత్తం శాంతం నాకేద్దామని మీరు వచ్చారనమాట. ప్లాన్ చేసుకుని వచ్చినట్టున్నారు మీరు.
నేను నాకేసేదాన్ని కాదు, ఏం కాదు. నా కొడుకుని చూసినా కూడా నీకు కనికరం రావట్లేదంటే నీలాంటి అన్నలే నాకు వద్దు స్వామి. ఈ డ్రామా దింగే వాళ్ళు అసలుకే వద్దు నాకు.
సరే అమ్మా, నీలాంటి చెల్లెళ్ళమ్మా చూడు, ఇటువంటి బంగ్లాలు కార్లు కావాలని చెల్లెలు నాకు కూడా వద్దమ్మా. నేను అప్పుడు ఫస్ట్ చెప్పాను నీకు.
అది చెప్పేదే ఉంది, కావాలి మనకి తోడబుట్టినోడైతేనే అన్న అవుతాడు కానీ ఇట్లాంటి వాళ్ళని అన్న నేను పిలవడం కూడా దండగ.
ఆస్తుల కోసం అన్నాన్ని పిలిచే వాళ్ళమ్మా ఎంతమంది ఉన్నారు ఈ ప్రపంచంలో, చాలా మంది ఉన్నారమ్మా.
నువ్వు బాగా చూసినట్టున్నావు కానీ నేను పోతున్నా. అది బాయ్ బాయ్ బాయ్.
సరే అమ్మా, మాకు మేము వెళ్ళాలా?
నో, అసలు ఈ కారు నీదేనా?
మేము వెళ్ళాలి బొమ్మ. అవును నాది ఈ కారు నాదే.
మళ్ళీ ఆడికి వెళ్తావు? కారు తీసుకుని పో నువ్వు ఇక్కడికి వెళ్ళి.
ఓ మన కారు తీసుకుని వెళ్తున్నా మరి.
కారు తీసుకుని పోతే నేను ఫ్రాంకులు తీసుకోవాలా?
ఫ్రాంకులు తీసుకుని పో. ఏం
ఫ్రాంక్ వీడియోలు తీయాలి ఇప్పుడు నేను.
ఫ్రాంక్ వీడియోలు తీయాలన్నా?
నువ్వు కారు అడ్డం ఉంది, కారుకి అడ్డం తీస్తావేమో అనుకున్నాను, తీయలేదు.
మరి ఇంతసేపు అన్నా అది ఇది అని చెప్పేసి అనమాట అన్నమ్మా.
అంటే మర్యాద, రెస్పెక్ట్, రెస్పెక్ట్, మర్యాద.
రెస్పెక్టా? రెస్పెక్టా అమ్మా? నీ రెస్పెక్ట్ చూస్తుంటే వద్దమ్మా, నీ రెస్పెక్ట్ చూస్తుంటే ఇంక వద్దమ్మా. నా కారు కూడా కొట్టేసిపోయలేదు.
నీకు ఒక దండాన్ని స్వామి. అసలు ఈ లోకలేనా మీది?
మాది లోకలేమా, మాది లోకలేమది.
లోకలేనా? లోకల్ వాళ్ళు ఇట్టా ఎవరో ఎవరో తెలియని వాళ్ళు వచ్చి మాట్లాడితే మాట్లాడేస్తారా?
మరి నువ్వు వచ్చి అన్నయ్య,
అంత తిక్కనా మీకు? బుర్ర లేదా మీకు?
నువ్వు వచ్చి అన్నయ్య అని అన్నావు.
అన్నయ్య అన్నాను కానీ అది
ఒక అబ్బాయిని తీసుకొచ్చావు కొడుకు అని చెప్పేసి నువ్వు, నేను నమ్మేశా నేను.
సరేలే, నమ్ముతూ నమ్మిను. నీతో నేను ఒక ఫ్రాంక్ తీసుకున్నా.
అవునా? అవునా?
ఒక చిన్న యూట్యూబ్ ఛానల్కి ఒక వీడియో తీసుకున్నాను.
మరి ఇంతసేపు నువ్వు చెప్పిందంతా నేనంతా నిజం అనుకున్నా నేను.
నా కొడుకు ఇటు రారా, నువ్వు ఒకడివే రా, ఇట్రా రే. నువ్వు వద్దు వద్దు, ఒక ఇడినరాని ఉండరా, నువ్వు ఇట్రా. ఇంకో వీడు నా కొడుకు, నిజంగా నా కొడుకే, కాకపోతే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి పుట్టినాడు.
అవురా నిజం? అవురా?
మేము మీ నాన్నకి నువ్వు పుట్టినావు కదా నాన్న, మామయ్య అని పిలు.
మరి ఇందాక మామయ్య అంటే మా అమ్మ అని చెప్పేసి అంటే ఇందాక.
మా అమ్మ మా నాన్నకి పుట్టినాం కాబట్టి మామయ్య అని పిలిచినావు కదా నాన్న.
అరే ఎంత
ఏమనుకుంటున్నావు? చెక్కుతా ఒక్కొక్కరిని అట్ట.
చెప్దామా?
సరే, నీతో ఒక ఫ్రాంక్ వీడియో తీసుకున్నాం సార్, మీరు ఓకే అనుకుంటే వీడియోలో ఛానల్లో పెట్టుకుంటాను, మీకు ఓకేనా సార్?
ఓకే ఓకే, సంతోషం.
హాయ్ అండి, this Purnima Puri 143 prank videos. ఈ అబ్బాయి అయితే మాత్రము నాకు తెలిసిన వాళ్ళ బాబు అనమాట, ఇక్కడే ఉంటాడు, ఆడుకుంటా ఉంటాడు. అందుకే నా కొడుకు అనేసి ఈ వీడియో తీశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టిగా ఇచ్చి పడేయండి.